హలో హాయ్ అండి నమస్తే Welcome back to Raza Properties. ఈరోజు మనకి గురునానక్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి లో కాస్ట్ డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. గ్లాస్ ఎలివేషన్ తోటి, ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి నలభై అడుగుల సిమెంట్ రోడ్డు. సో ఇదంతా కూడా మనకి హౌసెస్ చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా కజారియా టైల్స్, మనకి సన్ గ్లాస్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఇదంతా కూడా హాల్ స్పేసు. మనకి వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. మంచి పిఓపి సీలింగ్ చేసి ఉంది. కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ కూడా ఉంది. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా బెడ్రూమ్. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. వాయువ్యం లాగా మనకి ఇది దారి వచ్చింది అనమాట. సో ఇది బ్యాక్ సైడ్ తూర్పు సందు. ఇక్కడ మనకి గ్రౌండ్ బోరు, మున్సిపల్ వాటర్కి సంబంధించిన లిఫ్ట్ మోటార్ కూడా ఉందండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది బెడ్రూమ్లో. దీనికి యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల బెడ్రూమ్లో డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. పై వరకు కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి. సో ఇది హాలు. ఈ పక్కన ఇది ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ లాగా. ఇక్కడే మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. దీనికి గోడకంతా కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు. ఇది వంటగది. వంటగదిలో కూడా పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. గ్రానైట్ విత్ టైల్స్ కాంబినేషన్లో హౌస్ అంతా కూడా చాలా బాగుంది. కబోర్డ్స్ అన్ని కూడా sun glass cupboards. Modern kitchen అండి. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది. ఇక్కడ డైనింగ్ స్పేస్ అనమాట. ఈ పైకి వెళ్ళడానికి స్టెప్స్. డూప్లెక్స్ హౌస్ అండి. సో ఇవన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ తోటి స్టెప్స్ అంతా కూడా ఉన్నాయి. సో గోడ కూడా గ్రానైట్ అది యూజ్ చేశారు. సో ఇక్కడే మనకి స్టెప్స్ కూడా ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా కూడా వచ్చింది. ఈ పైన మనకి రెండు బెడ్రూమ్స్, హాల్ కూడా ఉన్నాయండి. మొత్తం మూడు బెడ్రూమ్స్ వస్తాయండి ఈ హౌస్కి. ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం అన్ని కూడా వుడ్ విండోస్ ఇచ్చారు. స్లైడ్ కబోర్డ్స్ వచ్చినాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. పై వరకు వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. మంచి సీలింగ్ వర్క్ కూడా చేసి ఉందండి. హౌస్ అంతా కూడా చాలా బాగుంది. సుమారుగా ఇరవై ఆరు ముప్పై ఏడున్నర కొలతల్లో ఉండే నూట ఎనిమిది గజాల హౌస్ అండి ఇది. నూట ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన డూప్లెక్స్ హౌస్. మొత్తం మూడు బెడ్రూమ్స్, మూడు బాత్రూమ్స్ ఉన్నాయి. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట మీకు. హాలు, కిచెను, డైనింగ్, సో ఈ విధంగా ఉంటుంది మనకి. ఈ హౌస్ మనకి కోటి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. vijayawada రమేష్ హాస్పిటల్కి దగ్గరగా ఉండే గురునానక్ కాలనీ ప్రైమ్ ఏరియా. ఇది మనకి సిట్అవుట్ ఏరియా, బాల్కనీ అండి. సో ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా వచ్చింది. గ్లాస్ ఎలివేషను. ఇంటి చుట్టూ కూడా మనకి ఇక్కడ ఇది ఒక కమ్యూనిటీ లాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. క్లాస్గా ఉండి డీసెంట్గా ఉండే ప్రైమ్ ఏరియా అండి.
సో ఈ ఏరియాలో మనకి గజం స్థలం లక్ష యాభై వేల రూపాయలు ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ నూట ఎనిమిది గజాల ఈ ఎక్సలెంట్ డూప్లెక్స్ హౌస్ మనకి కేవలం కోటి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది మొత్తం నూట ఎనిమిది గజాల ఉండే ఉత్తరం ఫేసింగ్ ఇల్లు, triple bedroom house, triple bathroom ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా తీసుకోండి. అన్ని ప్రైమ్ లొకేషన్లకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రాపర్టీ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మీరు మాకు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించి మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని అని చెప్పేసి అని ఇంకొక యూట్యూబ్ ఛానల్. సో ఆ ఛానల్ లింక్ని కింద కమెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్న ఈ రజా ప్రాపర్టీ యూట్యూబ్ ఛానల్లో వెయ్యికి పైగా వీడియోస్ ఉన్నాయి. సో ఆ వీడియోస్లో మాకు ఏ హౌసెస్ ఉన్నాయి, ఏవేవి అందుబాటులో ఉన్నాయి అనేది తెలియట్లేదు, మాకు కొంచెం ఇబ్బంది పడుతున్నాం అంటున్నారని ఈ కొత్త ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో అదేవిధంగా కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేయండి. మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.